ఏం చేస్తున్నావు డాడీ?
ఇగో ఈ మమ్మీ అప్పలు చేయాలా, పిండి పిసుకు అన్నదిరా. ఇగో ఎప్పుడు నాకు ఇదైతే నాకు ఎప్పుడు ఉండేదే కదా, ఊకే నన్నే చేయబెడుతుంది మమ్మీ అయితే. మమ్మీ అయితే చేయనే చేయదు. మంచిగా పిండి మంచిగా పిసుకుతున్నారా?
మంచిగా పిసుకుతున్నా.
ఇవాళ నాట మస్తు అప్పలు చేస్తాడట నందిని అయితే. ఇక చేయాలి, మస్తు అప్పలు చేయాలి ఇవాళ. ఇగో ఎంత మంచిగా పిసుకుతుందో చూడు పిండి, ఇంత పెద్ద ముద్ద పిసికిన. ఈ అప్పలు అయితే చేయాలి ఇప్పుడు. ఓకేనా? ఈరోజు నందిని అయితే ఇక అప్పలు నాతోటే చేయబెడుతుంది. ఇప్పుడే కడాయిలో ఇక నూనె అయితే పోస్తున్నా. ఇవాళ మడుగులా పూరిలా ఏం చేయాలరా మౌని? మహేశ్వరి?
ఆ.
మడుగులా పూరిలా చేసేది?
మడుగులు.
మడుగులు చేయాలనా? మరి పూరీలు కూడా చేయబెడతా అట్లా మమ్మీ నన్ను?
ఏమో.
ఏమోనా? రెండు. నందిని, రెండు ప్యాకెట్లు వేయాలనా ఒకటా? ఇగో రెండు ప్యాకెట్లు అయితే పోస్తున్నా నూనె నేను. ఇది వస్తలేదు మహేశ్వరి. నువ్వు ఇంతకుముందు బాగానే కట్ చేసినావు కానీ వస్తలేదు కదా. వచ్చింది. ఇగో నూనె అయితే రెండు ప్యాకెట్లు అయితే నూనె పోసిన. ఈ అప్పలు చేయడానికి అయితే స్టార్ట్ గోయింగ్. ఇగో ఎప్పుడైనా కానీ నూనె పోసుకున్నాక ఇగో పైస అయితే తిప్పేసుకుంటాము మామూలుగా ఇట్లా నూనెలో. అట్లా తిప్పేస్తే నూనె తక్కువ అవుతుంది అన్న నమ్మకం వెనకటి నుంచి ఉన్న ఆచారం కాబట్టి మేము కూడా ఈ ఆచారాన్ని ఫాలో అవుతున్నాము.
నీ చేత నూనె పోస్తే కాలదని నీతోటి పోపిస్తున్నా.
అట్లనా? నా చేత నూనె పోస్తే కాలేదని నాతో పోపిస్తుందట నందిని. అగో.
అవును మరి. నేను పోస్తే ఎందుకో మరి బాగా కాలుతుంది నూనె.
ఇది లచ్చింకల చెయ్యి కాబట్టి బాగా కాలుతుంది నందిని. అట్లా.
నిజం అసలు. అందుకే నేను బదలాడను. లేకపోతే నేను పోదును.
అంతేనా?
బాగా కాలుతుంది నేను పోస్తే.
నందిని, చేస్తున్నావా అప్పలు?
ఇగో చేస్తూనే ఉన్నా. తొందరగా అయిపోవాలి.
ఆ.
గాలి వారం ఇట్లా వస్తుంది.
నాకు మాత్రం శ్రమ తగ్గించినావు నందిని.
ఎందుకు?
ఎప్పుడు నాతో చేయించేదిగా.
ఇంక పాపం ఎందుకులే.
ఇప్పుడు నువ్వే చేపిస్తున్నావుగా, చేస్తున్నావుగా, చెయ్యి చెయ్యి. బాగా కష్టపడుతున్నావు నందిని.
ఇక నీతోటి ఎందుకులే అని నేనే చేస్తున్నా.
ఏమైంది నందిని, దెబ్బ దెబ్బ అట్లా తిప్పాలనా? ఓ, అట్లా తిప్పి అట్లా చేయాలనా అప్పలు?
చేయవా? అటు పోతా అంటావు. అప్పలు ఎవరు చేస్తారు? నువ్వు.
అమ్మమ్మ వాడు కూడా వచ్చింది అప్పాలు చేస్తానికి. చేస్తావా అమ్మా?
చేస్తా. చేస్తానే వచ్చింది.
మరి చేస్తా కుసబెడుతున్నావు అమ్మమ్మ వాడిని.
నేను చేస్తా, ఆమె చేస్తుంది.
అవునా? మస్తు మస్తు చేస్తున్నావు నందిని. ఏమైంది నందిని, దూపవుతుందా? నీళ్ళు తాగుతున్నావు?
అమ్మ ఎండకు.
ఎండకా?
పొయ్యి కాడ.
నన్ను అయితే అంటావు దమ్మ దమ్మ.
ఏమన్నా దమ్మదమ్మ.
గట్ట చేయి, గిట్ల చేయి, అది అప్ప గట్లొస్తుంది గిట్లొస్తుంది అంటావు నన్ను అయితే.
అది నూరైనా అంటానికి ఏముంది?
మరి నువ్వెందుకో సరిగ్గా చేస్తలేవు అప్పలు. అగో మాడ కొడుతున్నావుగా నందిని.
ఏం మాడుకోలే, మంచిగా ఉన్నాయి.
నన్ను అంటావుగా మాడ కొడుతున్నావు, తీ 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 అంటావు.
అయ్యో.
అగో మళ్ళీ దాంట్లో వేసినావా? మంచిగా తీస్తలేవు.
మంచిగా తీస్తున్నా.
ఎన్ని చేసినావు నందిని?
నువ్వు కొన్ని చేసిన, ఇప్పుడే మొదలు పెడితే.
ఇప్పుడే మొదలు పెట్టినావా? నువ్వు మొదలు పెట్టి గంట అవుతుంది.
7 గంటలు.
ఇప్పుడు మొదలు పెట్టినవాట. నేను చూస్తూనే ఉంటుంది, గంట సేపటి నుంచి చేస్తూనే ఉంటుంది. నేను ఆంకా చేస్తున్నాని. నన్ను అయితే అస్సలు గొరగాని అయితే అప్పలు చేస్తుంటే.
అవును.
అట్లా గిద్దలలో పిండి పెట్టాలి నందిని, పెట్టి ఒత్తాలి ఇక. ఒత్తి రింగులు రింగులు తిప్పాలి గంతేగా.
అంతే.
నేనైతే టక్కటక్క చేద్దును.
చేయి మరి, లేస్తా నేను.
లేవు మరి ఇక నేనే చేస్తా, రప్ప రప్ప చేస్తా నేనైతే, అస్సలు తగ్గేదిలే అన్నట్టు. అగో గైదిస్తావు దాంట్లోనే అప్పలు. అవునుగా. ఓ 70 చేస్తావా నందిని?
డబ్బడైతే కావు.
ఇవన్నీ నువ్వే తింటావా, నాకు ఇస్తావా?
అందరికి.
అందరికా?
బాయ్ కనుక పోతుంది.
ఇవాళ నేను బాయికాడికి పోతే నీకు ఈ పిండి ఓలు విసుకురు, ఈ అప్పలు ఓలు చేద్దురు.
మళ్ళీ వచ్చి నువ్వే చేసుకో.
ఏదో పాపమని ఇంకా ఉంటే ఇలా కిరాయి పోయినా బావి దగ్గరికి వెళ్ళినా నీ పని ఉత్తదావు. నేను ఉండి ఎంత నయం అవుతుంది నీకు ఇప్పుడు? మాడగొట్టినావా?
మాడిపోయింది, చూస్తున్నా, సపోర్ట్ చేస్తలేవు నువ్వు.
చూస్తున్నా, సపడెత్తలేనా? ఓ నేను చేస్తా నేను చేస్తా అని చేస్తుంటిగా మరి అప్పలు.
నేనే చేస్తున్నా.
మాడగొట్టినావుగా మొత్తానికి అయితే ఇక.
మాడిపోయినాయి రెండు.
నన్నైతే మొత్తం గొరగానియవుగా. ఓ అటు పోతుంది ఇటు పోతుంది అంటావు మళ్ళీ నన్ను. ఇప్పుడు నువ్వు ఎట్లా మాడగొట్టినావు?
ఇప్పుడు నువ్వు అని రాదు.
దబ్బ దబ్బ వేస్తున్నావు అప్పలు మంచిగానే.